అరే నీ అమ్మ, ఆయన ఆయన పరిచయం లేడా అన్న నీకు? అడుగు.
ఎవరైనా సరే మరి నాకు అడుగుతున్నారు, మీరు అడిగేటప్పుడు ఏం చేస్తారు మళ్ళా?
ఏరన్నా.
యాదరు కానీ నాకు ఎందుకంటే అడిగేటోళ్ళు అని అడుగుతారు మీరు ఇట్లా ఎందుకు? మీరు కానీ బేరం చేయకండి, బేరం చేయకండి.
ఉండను పోయింగా నాడు.
లక్ష పద్దెనిమిది వేల రూపాయలు అడుగుతుండ్రు. ఇంతకుముందు వేరేటోళ్ళు లక్ష పదహైదు వేల వరకు అడిగినరు.
మీరేమన్నా కానీ
ఇప్పుడు వన్ లాక్ ఎయిటీన్ థౌజండ్ అడుగుతున్నారు.
అరే నువ్వు తాళ్ళని.
కాదు కాదబ్బా, మీరు ఉన్న
ఇరు ఇట్లా నమ్మరు ఎట్లా నీడు
అడిగిన కాడ తక్కువ అనుకున్నా, నీకు అర్థం కాదు మళ్ళీ వద్దు నేను.
ఎంతనా?
మీరు ఇంతసేపు ఎట్లా నీకు
లక్ష ఇరవై రెండు వేలు పట్టుకోమంటున్నాడు. నాలుగు వేల కాడు ఉంది బేరం అయితే.
అడుగుతున్నారు కాబట్టి అప్పటికి అప్పటికే అడుగుతున్నారు కాబట్టి నేను
దారా ఇంకేం ఫోటోలు దింపుతావు దారా అక్కడ.
ఏయ్
కొంచెం బంద్ చేసి బేరాలు అవుతుంటే తీయొద్దు,
ఈయన ఇచ్చిండనా?
ఏ
ఈయన ఇచ్చిండు, ఈయన ఇచ్చిండు.
వీడియో పెట్టు,
ఈయననే ఇచ్చిండా?
బేరాలు.
పైల్మాన్ ఈయననే ఇచ్చిండా? పెద్ద పైల్మాన్ ఈయన.
హలో హలో తిరుమల నడుమ చెప్పినాక వినాలరా.
పెద్ద పని
అరే భయాననే కొడుతున్నారు.
ఇక్కడ పెద్ద పని నాకు ఐదు వందలు ఐదు వందలు లేవా?
ఐదు వందలు పైసలు అంటే ఐదు వందలు
అరే ఎట్లా తీసుకున్నా మే లేవు, ఆగు చెప్తున్నా.
ఐదు వందలు
అరే
అడగకు కాసు ఎట్లా ఆడిపోతాయి, పైసలు ఆడిపోతాయి.
ఏ ఫోన్లో కొట్టున్నా, కొడుతున్నప్పుడు నెంబర్ చెప్పు.
ఆయన పైసలే కొడతాడు.
బేరం చేయగానే అబ్బా, మీరు అట్లే.
ఐదు వందలు ఒకటి
వెయ్యి రూపాయలు ఎక్కడ ఇంత అయినా ఇంకో జత తీసుకున్నాం అన్నీ అయిపోయి. నెంబర్ చెప్పు. అదే రేట్ కార్డు నెంబర్ చెప్పు.
పద్దెనిమిది ఒకటి పద్దెనిమిది.
ఎంత? ఒకటి పద్దెనిమిదా? అయిపోయిందా? మీ ఊరోలేనా? ఏ ఊరు అంటివి? మన్మారి. వీళ్ళు ఇంతకుముందే కొన్నారు ఓ జత. ఇంకో రైతులు కూడా లక్ష పద్దెనిమిది వేలకు అయితే వ్యాపారం అయిపోతుంది. మరి ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మనోళ్ళకంటే.
ఇరవై కోటి రూపాయలు నా
మనోళ్ళు మనోళ్ళు అంటేనే
ఏమా మళ్ళీ ఏమా పెంచుతున్నారా రేటు? మళ్ళీ ఒకటి ఇరవై అంటున్నారా?
పద్దెనిమిది బేరం బాధించి వాళ్ళకి ఒకటి ఇరవై ఐదు.
మళ్ళీ అదే
లేక లేదు ఏమన్నా
ఒకటి ఇరవైకి అయితేనే ఇస్తారట ఇల్లు, ఒకటి పద్దెనిమిదికి ఇయ్యరట.
ఇంతసేపు బేరం
తీసుకో.
ఎంత అట్లా కాదు నువ్వు
పద్దెనిమిది.
ఏ రైతుకి అక్కడ ఎంతనో అంత అక్కడ.
ఇరవై కడుకు రాపోతావు, రెండే మాట ఇరవై ఇరవై కడుకుంటే ఏవో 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 నాకు బండికి
అమ్మ ఇక్కడ ఇరవై పుణ్యాస్ కూడా అమ్మ నువ్వు ఇంత దగ్గరకు వచ్చిన బేరం. ఏ కొట్టరా పిల్లగా, నీ భయాన కొట్టు కదా.
ఆడు కొడతాడంట పద్దెనిమిది అయితే.
కొట్టు.
పద్దెనిమిది కొడుతున్నాడంటగా.
భయాన కొట్టరా.
ఏది మరి నీ మాట కాదు కదా, నీ మాట మస్తు మన దాంట్లో ఉంది.
వెయ్యి రూపాయల కాడ అంటే వెయ్యి రూపాయల కోసం.
అయిపోయి ఏదో అని బేరకాలు కదా అని చెప్తున్నా.
ఇవ్వ అక్కడ కట్టుకాను.
లక్ష పద్దెనిమిది వేలకు సేల్ అయిపోయినాయి.
యా.